దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటియకుడి. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈ రోజున చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం బాగా పరిశీలిస్తే కోపము లేనివారు ఎవరైనా ఉన్నారా అని ఎంతోమందిని అడిగానండి నేను. మీలో కోపం ఉందా పోయిందా అంటే ఎవరు కూడా నాలో కోపం లేదని చెప్పట్లేదు, ఉంది అంటున్నారు. అయితే కోపపడుడి కానీ పాపము చేయకుడి అంటున్నాడు. కోపం అనేది ఖచ్చితంగా ఏదో ఒక టైంలో వస్తూ ఉంటుంది. అయితే ఆ కోపము నిలిచి ఉండకూడదు అన్నాడు. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువారిని మనం పరిశీలిస్తే దేవాలయం పాడైపోయినప్పుడు, దేవాలయం దొంగల గృహగా మారిపోయినప్పుడు కొరడా తీసుకున్నాడు. కానీ శిలువ మీద 6 గంటలు ఆయన మరి మౌనంగా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనం ఆలోచించాలి. అదేమంటే యేసు ప్రభువు కూడా కోపం ఉందిగా కొరడా తీసుకున్నాడని అంటూ ఉంటారు. అయితే ఆయన ఆ క్షణములో కోపడ్డాడు. సిలువలో 6 గంటల సేపు ఆయన మౌనముగా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనందరము కూడా ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, దేవాతి దేవుడు వాక్యములో మనందరినీ నడిపించబడుతూ ఉన్నప్పుడు ఆ వాక్యం మనకు దీర్ఘశాంతం కలుగు చేస్తూ ఉంది. ఆ వాక్యము ద్వారా మనము క్రీస్తు వలె ఈ లోకములో ఓర్చుకోగలుగుతాము. అలా ఓర్చుకోలేకపోతే అపవాది ప్రవేశిస్తాడంట. అపవాది ప్రవేశించినప్పుడు వారి జీవితాలు ఎలా ఉంటున్నాయో మనం ఒకసారి ఆలోచించవలసిన వారమై ఉన్నాం. నీవు దేవుని సన్నిధికి వెళ్తున్నావు, దేవుని వాక్యం చదువుతున్నావు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నావు. అయితే కోపం వచ్చినప్పుడు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నావో, ఆ కోపం అలాగే నీ మనసులో పెట్టుకున్నప్పుడు నువ్వు ఏ విధంగా కృంగిపోతున్నావో అది నీకు తెలుసు. అది ఎందుకు అలా జరుగుతుందంటే, దేవుని వాక్య ప్రకారం నీ కోపము నిలవకుండా దాన్ని వెంటనే నీ వాక్య ప్రకారం నువ్వు విధేయుడివై ఏ విషయంలో కోపడ్డావో ఆ విషయంలో వారితో సమాధాన పడినప్పుడు నీవు నెమ్మదిగా సుఖముగా ఉండగలుగుతావు. లేని ఎడల అపవాది నీలోకి వచ్చి నీ జీవితంలో నెమ్మది లేకుండా చేస్తుంది, నీ కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తుంది. నీ ఉన్న స్థలములో, అది ఉద్యోగమైన వ్యాపారమైన ఎటువంటి స్థితిలో ఏ స్థలములో నీవున్నా అక్కడ నువ్వు నెమ్మది లేకుండా బ్రతుకుతావు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఆలోచించి వాక్యపు వెలుగులో కదా, ఏ విషయంలోనైనా నువ్వు ఒకవేళ కోపపడుతూ ఉంటే ఆ విషయంలో నిన్ను నీవే ప్రభు దగ్గరికి వచ్చి నీలాంటి దీర్ఘశాంతం నాకు దయచేయ ప్రభు అని ప్రార్థించుకోవలసిన అవసరం ఉంది. అంత మాత్రమే కాదు, ఒకవేళ తొందరపడి కోపములో ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు వెనక్కి తీసుకొని వారితో సమాధానపడి నెమ్మదిగా సమాధానకరంగా బ్రతకాలని ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందామా? కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకే వందనాలు. ఈ రోజున నీ పిల్లలమైన మా అందరితో కూడా మీరు మాట్లాడారు. కోపపడితే ఎంత ప్రమాదం ఉందో, ఎన్ని నష్టాలు జరుగుతున్నాయో, ఎన్ని రకాలుగా ఆ యొక్క జీవితం మారిపోతూ ఉందో, అపవాదికి చోటిచ్చినప్పుడు వాడు మా జీవితంలో ఎటువంటి దాడి చేస్తాడో మీరు మాకు తెలియజేసిన ఈ వాక్యాన్ని బట్టి వందనాలు. కాబట్టి నాయన, కోపపడుడు కానీ పాపము చేయకుడి అన్నారు. ఆ కోపం పాపముగా మారక మునుపే సమాధానపడి నీ వాక్యములో మా జీవితాలను సరిచేసుకొని ఆశీర్వాదకరంగా ఉండాలని ఈరోజు మాకిచ్చిన ఈ సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఎవరైనా అపవాదికి చోటిస్తే అయ్యా ఈరోజే మోకరించి అపవాదిని బయటికి వెళ్ళగొట్టుటకు దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ వద్ద నుండి పారిపోతాడని మీరు చెప్పారు. కాబట్టి నీ సన్నిధిలో మోకరించి వారి అవిధేయతలు ఒప్పుకొని అపవాదిని ఎదిరించి ఓడించి జయ జీవితం జీవించటానికి సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికీ వందనాలు.